హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pakkinti Vanta ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చేయబోయే వంట పెసరట్టు ఉప్మా అండి. అలానే ఆనియన్ పెసరట్టు కూడా చేస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, పెస పెసలండి. నేను ఈ గ్లాస్ తీసుకున్నాను. మీరు ఏ గ్లాస్ అయితే తీసుకుంటారో దాంతో ముప్పా వంతు పెసలు తీసుకోండి, పావంతు రైస్. ఏ గ్లాస్ తీసుకున్నా పర్వాలేదండి. త్రీ బై ఫోర్త్ ఏమో పెసలు ఉండాలి, వన్ బై ఫోర్త్ ఏమో బియ్యం ఉండాలండి. అలానే ఒక చిన్న టేబుల్ స్పూను పచ్చిపప్పు అండి, కొద్దిగా మెంతులు, చిన్న అల్లం ముక్క, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఉప్పు తగినంత. పెసలు బియ్యము కలిపి నానబెట్టాలండి. దాంట్లో ఈ పచ్చిపప్పు మెంతులు కూడా వేసేసి నానబెట్టాలండి. ఒక ఆరు గంటల సేపు నానబెట్టాలండి. తర్వాత మిక్సీ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ మిక్సీ వేసాను, చూపిస్తానండి. ఫస్ట్ ఈ పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు వేసేయండి మిక్సీలో. తర్వాత ఈ నానబెట్టినవన్నీ కలిపి వేసేసి మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, నేను మిక్సీ పట్టించానండి. ఇప్పుడు దోశ వేస్తాను చూడండి, పెసరట్టు. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేశాను, పెనం పెట్టేసండి, ఐరన్ పెనం ఇది. కొంచెం వేడెక్కినాక ఆయిల్ రాద్దామండి. పెనం వేడెక్కిందండి, ఆయిల్ రాస్తున్నాను. పెనం వేడెక్కిందండి, దోశ వేస్తున్నాను. పిండి చూడండి, ఈ క ఇలా ఉండాలండి కొంచెం. అట్టు కొంచెం కాలిన తర్వాత అండి కొద్దిగా ఆయిల్ వేయండి. మధ్యలోను చుట్టూతా కొంచెం ఆయిల్ వేయండి. ఇప్పుడు ఉప్మా పెడదాం. పెట్టినాను. ఇదిగోండి, అట్టు మధ్యలో అంతా ఉప్మా పెట్టేసండి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తున్నానండి చుట్టూతా. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని తీసేయచ్చండి. కాలిపోయిందండి, తీసేస్తున్నాను.
ఇదిగోండి ఉప్మా పెసరట్టు రెడీ అండి. దాంట్లోకి వేరుశనక్కాయ పప్పులు, కొబ్బరి చట్నీ అండి, అల్లం చట్నీ. ఇప్పుడు ఆనియన్ పెసరట్టు చూపిస్తానండి. ఇదిగోండి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర నాలుగు వేసానండి. తర్వాత కొంచెం నూనె వేసేయటం. ఒక రెండు నిమిషాల నుంచి తీసేసుకోవచ్చండి. కాలిపోయిందండి అట్టు. ఇదిగోండి ఆనియన్ పెసరట్టు రెడీ అండి. ఇదిగోండి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ అండి. ఒకసారి టేస్ట్ చేయండి అండి, ట్రై చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.